రాష్ట్రంలో మామిడి పంట పండించిన రైతులకి ఈ ఏడాది కష్టనష్టాలు పాలైన విషయం తెలిసిందే. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర టన్నుకు 12,000 ప్రకటించింది. దీనిని రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాలేదని, దీని అమలు కోసం చిత్తూరు జిల్లాలోని రైతులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలోని మామిడి మార్కెట్ కార్యాలయం వద్ద ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘం నాయకులు సమావేశం నిర్వహించారు. మామిడి రైతుల సమస్యలపై ఈ నెల 13వ తేదీన చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తామన్నారు. 50,000 మంది రైతుల నుంచి సంతకాలు సేకరించి ఈ సమస్య సీఎం దృష్టికి తీసుకెళ్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు టన్నుకు 12,000 చొప్పున ప్రకటించిందని, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ధరను గుజ్జు పరిశ్రమలు కానీ ర్యాంపుల నిర్వాహకులు కానీ రైతులకు ఇవ్వలేదని, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 4,000 సబ్సిడీ మాత్రమే ఇస్తుందన్నారు. దీనికి గాను కొన్ని చోట్ల అయితే టన్నుకు 3,000 నుండి 6,000 వరకు కొనుగోలు చేశారని, మిగతా డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేలా నిరసన కార్యక్రమం ఈ నెల 13వ తేదీ చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద రైతుల ఆధ్వర్యంలో నిర్వహించనున్నట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.